ఈ వీడియో కమ్ ఆడియో మీకు అమరావతి రైతు కార్యాచరణ సమితి అనే ఒక ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగిందనమాట. అక్కడ ఉన్నటువంటి రైతులు. మరి మనకి ఒక పది రోజుల క్రితం ఒక కామెంట్ పెట్టిన శివరామకృష్ణయ్య గారికి బహుశా ఈ ప్రెస్ మీట్ గురించి తెలిసే ఉండొచ్చు. ఇందులోని గ్లిమ్స్ని కొద్దిగా వినిపిస్తానమాట. మళ్ళీ మ్యూజిక్ ఒకటి ఇక్కడ.
ఒకటిన్నర సంవత్సరాలు అయినప్పటికీ కూడా
అయ్యా చెప్పండి సార్, మీ పేరేంటో తెలియదు నాకు.
రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారానికి నోచుకోలేదు.
నాకు ఈయన చూస్తే ఎక్కడో చూసినట్టు గుర్తుంది. పరిష్కారానికి నోచుకోలేదు.
రెండు వేల
ఈయన ఇలా మాట్లాడుతుంటే నేను ఒక్క చిన్న ఇది చేస్తాను. ఈ వెనకున్న ఆయన చూడండి, ఈయన ఈ మురళీ బాబాయ్ కాదు కదా, మెగాస్టార్ సినిమా డ్యాన్సులకి అదే పాటకి ముఠామేస్త్రికి డ్యాన్స్ చేశాడు ఆయన కానీ కాదు కదా. ఇప్పుడు మాట్లాడింది ఈయన అనుకోండి. మూసేద్దాం, మాట్లాడండి సార్.
పంతొమ్మిదిలో ఉన్నటువంటి సమస్యలు మరలా అలాగే కొనసాగుతూ ఉన్నాయి.
కొనసాగుతున్నాయి,
మధ్యలో ఐదు సంవత్సరాలు విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వాన్ని చూసి రైతులు అందరూ కలిసి పోరాడి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని సాధించుకున్న తర్వాత రైతులు అందరూ కూడా గత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని మేము భావించాం.
పోరాడారు. తర్వాత అందరూ కూడా భావించారు. ఎస్,
కానీ నేటికి కూడా ఒక సమస్య పరిష్కారం కాలేదు.
ఓకే సార్, చాలు సార్, ఇంకా మీరు చాలు.
మేము అనేక నెలలుగా అడిగిన తర్వాత ఆగస్టు ఐదో తారీఖు మంత్రి గారు మమ్మల్ని జై
నారాయణ గారి గురించి చెప్తున్నారండి. ఏం లేదు అంటే ఈ ప్రెస్ మీట్లో చాలామంది ఉన్నారనమాట. సో మనం అందరికీ అవకాశం కల్పిద్దాం, ఎందుకంటే ఓన్లీ ఆడియో కాబట్టి. ఇంకో పెద్ద ఆయన వచ్చాడు.
ప్రభుత్వం లేదా అధికారుల ద్వారా వాళ్ళు ఒక గైడ్ లైన్స్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
విధి విధానాలట
ఎందుకంటే ఈ రోజు ఈ సమస్యలు పరిష్కరించిన తర్వాత కొత్త సమస్యలు వస్తాయి మనకు.
చూసారా, సమస్యలు వస్తాయి వీళ్ళకి కూడా అర్థమైపోయింది. ఓకే ఫైన్. ఈయనకు రెండు ఆయన. ఆ తర్వాత మాట్లాడిన ఆయన మరి ఏం మాట్లాడే లేడీ గారు, బహుశా ఈమె పేరు చెప్పలేదు కానీ గోవిందమ్మ గారు అని చెప్పేసి ఈమె తర్వాత మాట్లాడిన ఆవిడతో మనకి రూఢైంది.
అందరం కలిసి ఎంతో కష్టపడి అమరావతిని సాధించుకున్నాం.
అయ్ వాస్తవానికి అమరావతిని సాధించుకున్నది ఏం లేదండి.
దీంతో
అమరావతి అక్కడ కట్టాలి, రాజధాని అక్కడ కట్టాలి, దానికి అమరావతి పేరు పెట్టాలని అనుకున్నారు గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో. అది జరిగింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా మనకి ఏ సమస్యలు ఉండవని చాలా ఆనందంగా ఉన్నటువంటి సమయంలో మళ్ళీ మహిళలమైన మేము మళ్ళీ బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుందని కళ్ళ కూడా అనుకోలేదు.
ఓకే, మీరు అనుకోలేదు.
కానీ ఈ రోజు ఎందుకు వచ్చాము అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంది.
చెప్పండి మేడం. ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రతి గ్రామంలో ఉంది, ఇక్కడ ఒక చోట, ఎందుకంటే ఇక్కడ రాజధాని కాబట్టి.
దాని ద్వారా రైతుల సమస్యలు తెలుసుకొని సిఆర్డిఏ చుట్టూ ఈ సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నా కూడా ఎలాంటి సమస్యకి పరిష్కారం దొరకనటువంటి పరిస్థితి.
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఎవరైనా ఏదన్నా ఒక వీడియో పెడితే వాడేదో అందరికీ వ్యతిరేకం అనుకుంటూ నెత్తి నోరు బాదుకునే వాళ్ళ కోసం, పర్టికులర్గా అదే ఏరియాలో ఉంటున్న వాళ్ళకి కూడా ఈ విషయం తెలియదు. ఈ వీళ్ళ ఈ అసోసియేషన్లు అందరూ ఎవరయ్యా అంటే భూములు ఇచ్చిన రైతులే, భూములు ఇచ్చిన రైతులు, భూములు తీసుకోబడిన రైతులు. ఇక మిగతా వాళ్ళకేం సంబంధం లేదు ఇక్కడే ఇది అసోసియేషన్తో. వాళ్ళు వచ్చి చెప్తున్నదే ఇక్కడ లాభంగానే నష్టంగానే వీళ్ళకే జరిగేది, వీళ్ళే చెప్తున్నారు. పోనీ వీళ్ళు ఇలా అన్నారు కాబట్టి ఇంకా తోసేద్దామా, వీళ్ళ మీద కూడా ఏదైనా ముద్ర వేసేద్దామా, రెడీగా ఉంటారు కూడా. అయినా ఇంకా ఏం మాట్లాడుతున్నారు?
పైగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా చులకన భావంతో రైతులను గౌరవం కూడా లేకుండా
ఒకటే అడుగుతున్నాండి నేను, రైతులనే ఇది కూడా లేకుండా చులకన భావంతో అంటే ఏ మనిషిని చులకనగా చూడాల్సిన అవసరం లేదు, ఏ అఫీషియల్కి కూడా. నేను చాలాసార్లు పర్టికులర్గా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పెన్షనర్లని విధులిచ్చి పడేసే అధికారులను చూశాను నేను. ఏదో వాళ్ళమ్మ మొగుడు సొమ్మేదో మనం తీసుకోబోతున్నట్టు బ్యాంకులకు వెళ్తే విధులిచ్చి పారేస్తుంటారు. నా కళ్ళ ముందు కనుక అది జరిగితే మన పని కూడా పక్కన పెట్టేసేసి సరిగ్గా వాళ్ళకి ఇవ్వాల్సిన నాలుగు స్ట్రోకులు ఇచ్చిగానే కదలం, మన పని కాకపోయినా సరే. ఎందుకంటే సీనియర్ సిటిజన్లుగా మనం మారమా? ఎక్కడ లేని నిర్లక్ష్యం అన్నమాట. ఏమి మళ్ళీ వెనక రాసి ఉంటుంది, మరి ఇప్పటికీ ఉంచారో లేదో కానీ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా కస్టమరే మన దేవుడు, ఆయన్ని గౌరవించడం ద్వారా మన ఉపాధి కోల్ దక్కించుకుంటున్నాం, ఇట్లా ఏదో ఉంటుంది గాంధీ గారి ఫోటో పెట్టి. సరే మాట్లాడండి మేడం.
చాలా దారుణంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఎన్నో ఉన్నాయి. దీంతో రైతుల అసహనం ఎక్కువైపోతుంది.
చెప్పండి మేడం.
బాబు గారు చెప్తున్నారు చేయండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించండి అని, కానీ కింద స్థాయి అధికారులు మాత్రం
ఓకే. వీళ్ళేం లేదండి, గట్టిగా అసలు ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటే ఎక్కడ అడ్డం తిరిగి అసలు పనులు చేయటం మానుకుంటారేమో అని చిన్నపాటి భయం అంతే కదా. పాలకులకు మన పై బాసులకు కోపం కలగటం, వాళ్ళ మీద కంప్లైంట్ చేసామని తెలిస్తే వాళ్ళు మన పనులు చేయరు, మనకున్నది కూడా కూడా కొడతారు కదా. ఆ భయంతో మాట్లాడట్లేదు. కానీ ఇప్పటికే వీళ్ళలో చాలా అసహనం రగిలిపోయి బ్లాస్ట్ అవటానికి రెడీగా ఉన్నారు. అందులో ఇది మొదటి ప్రెస్ మీట్ అనమాట.
ఎలాంటి అసలు ఆ సమస్యలకు ఒక సొల్యూషన్ మంచిగా చెప్పడం కూడా లేని పరిస్థితి.
అంతే.
కాబట్టి మేము ఒకటే నిర్ణయించుకున్నాం, ఇక ఈ అధికారులతో మా పనులు సొల్యూషన్.
చెప్పండి మేడం.
ఎందుకంటే ఇప్పుడు జేఏసీ అనేది, ఇప్పుడు జేఏసీ వారు కూడా గతంలో కమిషనర్ గారితో, నారాయణ గారితో సంప్రదింపులు జరిపి మా యొక్క సమస్యలు, ఈ పద్నాలుగు సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కరించమని కోరిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఆ సమస్యలు ఏ ఒక్కటి కూడా సొల్యూషన్ కాలేదు.
ఈ మాట్లాడుతుంటే వెనకున్న ఒక ఆయన అంటే నవ్వుతున్నారు, చక్కగా మాట్లాడుతుంది ఈవిడ సమస్యల గురించి, ఇలా మాట్లాడగలరని నేనైతే అనుకోలేదు అన్నట్టు చూస్తున్నారు.
అయితే ఇది ఇలాగే వెళ్ళిపోతే ఇక సమస్యలు త- ఎవరు ఏం పట్టించుకోరా ఇంకేంటి అనేది
సరే మేడం, మీరేం చెప్పదలిచారంటే ముఖ్యమంత్రి గారితో మీటింగ్కి డేటు
అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి మేము అడుగు మీటింగ్ అనేది కావాలి. ఎందుకు మాకు సీఎం గారితో త్వరితగతిన ఒక మీటింగ్ అనేది కావాలి.
అది. సరే, ఇది ఈవిడ మాట్లాడారు. ఈవిడ మాట్లాడిన తర్వాత రే యాడ్సురా బాబు, యాడ్స్ వద్దురా బాబు, వద్దురా బాబు, ఈ యాడ్స్ మనకి.
शानदार ऑनलाइन एक्शन की हॉट हंटर आपके उबाऊ सप्ताह के दिनों को खत्म करने के लिए तैयार है।
ఈవిడ మాట్లాడిన తర్వాత ఇంకొక ఆవిడ మాట్లాడారనమాట. ఆవిడేం మాట్లాడతారంటే వినండి, ఆవిడ ఇంకా ఫైర్ మామూలుగా కాదు. అసలు ఏంది మీరు అని.
కలెక్టర్ అదే మాట్లాడుతున్నాడు, కమిషనర్ మా నాయకుడే చేస్తాడు, మేము మా చేతిలో ఏం లేదండి, వాళ్ళు రావాల్సిందే అంటే సిఆర్డి రాసేటప్పుడు మీ సంతకాలు కావాలి ప్రతిదానికి, చేసేటప్పుడు రాజకీయ నాయకులు కావాలి.
ఏహే అంటే ఈవిడ పాపం రాజకీయ నాయకుల మీద ఎందుకు మీరు పడతారో, మీరు కదా చేయాల్సింది అంటున్నారు.
కమిషనర్ అదే కదా ఇప్పుడు చెబుతుంది, వెళ్ళిన దానికి రైతులకి లెక్క లేదు.
అంతేనండి,
మరి గోవిందమ్మ గారు అన్నట్టు అసలు లెక్కే లేదు, చిన్న రైతులు పోతే వీళ్ళంతా మీరేందండి మా దగ్గర
అంతేనండి. చూడండి నెక్స్ట్ ఏం మాట్లాడతారు.
మీరెంత అన్నట్టు, మా నెల సంపాదన లేదు, మీ సంవత్సరం సంపాదన అవతల పోయింది అన్నట్టు చూస్తున్నారు.
ఇది అమ్మ సరే మీ పేరు ఏదో తెలియదు కానీ రాంబాయమ్మ గారు అనుకుందాం కాసేపు, ఆ పేరు కాదులే కానీ మీకే కాదమ్మా, ఇది గవర్నమెంట్ ఆఫీసుల్లో ప్రతి చిన్న కారు రైతు కావచ్చు, చిన్న జీవి కావచ్చు, ఎవడు వెళ్ళినా ఇలానే నిర్లక్ష్యంగా చూస్తారమ్మా.
భూములు ఇచ్చేటప్పుడే ఓడ మల్లయ్యలం మేమందరం, ఇచ్చిన తర్వాత ఇప్పుడేం బోడి మల్లయ్యలం అనమాట.
అలా చూడటం కరెక్ట్ అనట్లా.
చేతిలో చిక్కారులే వాళ్ళే తిరుగుతారు మా ఆఫీసు చుట్టూ, మా
అది కిటుకు కనుక్కున్నారు చూసారా.
జీతాలు మాకు వస్తున్నాయని. మేమైతే చంద్రబాబు గారిని చూసే ఇచ్చామండి భూములు, ఆయన ఏదో చేస్తాడని చెప్పి. ఇప్పుడు వీళ్ళు ఇదే మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులే రావాలి, ఆయన చేస్తాడండి, మా చేతిలో ఏం లేదు, మంత్రి గారు చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్పాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంకా అంతకాడికి మీరెందుకు అక్కడ, మీరు పోయి వాళ్ళనే కూర్చోబెట్టండి ఆ ప్లేస్లో, మీ
సిఆర్డిఏ వాళ్ళని తీసేసి మంత్రులను ముఖ్యమంత్రులను కూర్చోబెట్టాలటండి. భలే చెప్పారండి మీరు.
పనులు మీరు ఏరే జిల్లాల్లో చేసుకోండి. సిఆర్డీ మీకు పెట్టింది ఇరవై తొమ్మిది వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటానికి.
సో ఈ అమరావతి రైతుల ఐక్యకర ఐక్య కార్యాచరణ సమితి అనే ఒక వేదిక తాలూకు ఒక అపోహ ఏంటంటే సిఆర్డిఏ ఇరవై తొమ్మిది గ్రామాల కోసమే పెట్టారనుకుంటున్నారు పాపం. ఓకే,
ఎన్ని సమస్యలు చేశారు మీరు? గ్రీవెన్స్ అని పెడతాం, తీసుకొచ్చిన కాగితం పక్కన పడేయటం, గ్రీవెన్స్.
అయ్యో గ్రీవెన్స్ ఇప్పుడేంది మేడం, అసలు స్పందన అనే కార్యక్రమం ఉంటుంది అంతకుముందు, వాటిలో కూడా అంతే, సగం ప అయ్యేవి ఇప్పుడు అవ్వవు. ఇప్పుడు కూడా అంతే, ఏ ప్రతి ఊర్లో కూడా ప్రజా దర్బార్లు, స్పందనలు, స్పందన పేరు మారిందిలేండి, ఇప్పుడు కూడా అంతే. ఏదో అన్నీ తెలిసినట్టు మాకు ఇచ్చేసేయండి, అర్జీ పెడితే చాలు మొత్తం చేస్తామంటారు. మీ ప్రాణం ఓపిక నశించి లేదులేండి ఎందుకులేండి సమస్య లేదు నా తొక్క లేదు అని చెప్పేసి మనం నిస్పృహలోనే వెనక్కి పోయేటట్టు చేస్తారనమాట. అన్నిసార్లు తిప్పించుకొని, అదేంటి ఆ పేపర్ ఎక్కడుందా, ఓకే ఓకే తీసురండి, అయ్యేమయ్యా నీకు నేను చెప్పాను కదా తీసుకురాలేదా, సరే సరే ఈసారి అయిపోద్ది. మళ్ళీ రెండో వారం మళ్ళీ అదే పరిస్థితి. A few weeks later, a few months later, a few years later, ఇంతే జరిగిందనుకోండి, అది దానంతటా జరగటమే కానీ మనం ఇచ్చిన అర్జీల వల్ల అస్సలు కానే కాదు. తొంభై శాతం ఇదే జరుగుతుంది. కావాలంటే ఛాలెంజ్ చేస్తాను నేను.
ఒక సమస్య అన్నది తీర్చారా? ఇక్కడ లోకల్గా మీరు అన్ని సిఆర్డీలు ఊరూరు పెట్టాము, పోయి తహసీల్దార్ని అడగండి పట్టుకోండి అంటున్నారు. వాళ్ళ దగ్గరికి పోతే మాది లేదండి, పై దాకా వెళ్ళాల్సింది, ఇది మా పరిధిలో లేదు, ఇంకేం మీరు పెట్టింది ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఎందుకు మేము వెళ్ళి అడగటానికి మా కాగితం చూసుకొని కూర్చోడానికి వాళ్ళు ఉంది.
చూసారా, తప్పించుకొని తిరగటం అంటారండి, తప్పించుకొని తిరగటం అంటారు అంతే.
మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, ముఖ్యమంత్రి గారు కానీ నారాయణ గారు కానీ నేను చేస్తాను అని చెప్పేసి ఆ రోజు మీరు అందరు సిఆర్డీఏ మీకు అప్పచెప్పినందుకు నారాయణ గారు ఇప్పటికైనా మా జేఏసీ ఉంది.
చేయండి మేడం.
మీరు గత ఐదు సంవత్సరాల్లో కోర్టులో జగన్ గారు ఎన్ని కేసులు వేశాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఈ కేసులు సాల్వ్ చేసింది ఎవరు, మమ్మల్ని నడిపించింది ఎవరు? మేము ఇదంతా చేయడానికి కారణం జేఏసీ. వాళ్ళు జేఏసీని కూడా
ఎవరు మేడం? ఓకే.
మీరు లెక్క చేయట్లేదు. మేము వాళ్ళని అండ చేసుకొని మేము మహిళలు ముందుకు వచ్చామంటే మా వెనక సెక్యూరిటీ ఉందనే వచ్చాం. అంతేగాని ప్రతిదానికి మీరు మహిళలు ఉండారు, గెలిచాం వాళ్ళు చేశారంటే మా వెనక జేఏసీ అనే సెక్యూరిటీ ఉంది. ఇన్ని కేసులు పెట్టించుకున్నా ఒక్కొక్కళ్ళు పాతి కేసులు ఆడాల మీద పెట్టినా ఇంకోసాటికి మేము దూకుడుగా పోయినా మా వెనక సెక్యూరిటీ అది జేఏసీ.
సో జేఏసీ అనే ఒక ఐక్య కార్యాచరణ సమితికి సిఆర్డీఏ వాళ్ళు గౌరవం ఇవ్వట్లేదు, లెక్క చేయట్లేదు, మీద మిక్కిలి సమస్యలను పరిష్కరించట్లేదు. ఇది వీళ్ళ బాధ.
వాళ్ళు కూడా మీరు లెక్క చేయట్లా. ఎప్పటికైనా రైతులు అందరి తరఫున జేఏసీ వస్తుంది. మరి నాయకుడే పెడతాడు, మేము చూసి ఇచ్చిన నాయకుడే వస్తాడో మాట్లాడటానికి, లేదా కమిషనర్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఎలాంటి వాళ్ళకి లెక్కే లేదు ప్రెస్ మీట్లు పెట్టినా
నేను అనబోతున్నాను మేడం, మీరు అన్నారు. మన సవాళ్ళకి ఈ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎప్పుడు ఎప్పుడు వాల్యూ ఇవ్వాలి మేడం? భలే మాట్లాడారు.
వచ్చి సమస్యలు పరిష్కారం చేస్తారో. రైతులకు మాత్రం తీరని ఆవేదన అయితే చాలా ఉందండి,
చూశారు కదా, మేము దాదాపుగా వన్ ఇయర్ నుంచి చెప్తున్నాం. అయితే ఒకళ్ళలో పార్టీ భావం, ఇంకొకళ్ళలోనేమో వీడు మనకి యాంటీ వాడు అనుకోవటం, ఇంకొకడేమో ఇంకొకటి అనుకోవటం. స్థానిక రైతులు వాళ్ళ ఆవేదన ఇప్పుడు వీళ్ళ కంఠ శోష అంటారే, అది ఆ జీర కనపడిందా లేదా, వినపడిందా లేదా?
అసహనం కూడా ఉంది. తీసుకొచ్చిన కోడి తీసుకొచ్చుకున్నాం ఇట్లా చేస్తున్నారని అధికారుల మీద అయితే నాయకులు నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి గారు తొయ్యొద్దండి. ఎప్పటికైనా మా సమస్యల పరిష్కారం
లాస్ట్ లైన్ చూశారు కదా, అధికారుల మీదకి తోయొద్దు. రైట్, ఇదే ఇదే మేము చెప్పేది. ఈదనం అందజ్యోతి కూడా తెగరాస్తే ఏమన్నా జరిగితే ఈ ప్రభుత్వ హయాంలో అధికారుల నిర్లక్ష్యంతో ఇలా జరుగుతుంది, నాయకులు ఆదేశించిన పనులు జరగడం లేదు. అదే గత ప్రభుత్వంలో అయితే రే ఎంత ఎదవ ప్రభుత్వం ఇది, నిద్రపోతుందా, రైతులను ఇలా గాలికి వదిలేస్తారా, ఇంతేనా, ఇదేనా?
దిశగా మీరు అధికారుల్ని ముళ్ళుగారబెట్టి పొడిచి కనీసం ఇరవై తొమ్మిది రైతుల సమస్యలు పరిష్కారం చేస్తే మీరు గతంలో ఏదైతే మాకు సిఆర్డీఏ రాశారో ఆ రకంగానే గ్రామ కంటాలు కానీ ఇంకోటి ఇంకోటి ఎల్పీలో లేని వాళ్ళు ఈ భూములు ఇచ్చారు, అవి కానీ మీరు తీరిస్తే బాగుంటుందని మనవి చేసుకుంటున్నామండి మహిళలుగా. ఇంకా మాకైతే ఆవేదన తీరట్లేదు. మీరు కనుక ఇది చెయ్యకపోతే మళ్ళీ కార్యాచరణలోకి అందరూ దిగుతారని చెప్పి మనవి చేసుకుంటున్నాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
ఎంతకన్నా ఏం కావాలండి? ఇంకెవడన్నా ఏమన్నా ప్రత్యేకంగా వివరణ ఇవ్వాలా? మనం విశ్లేషిస్తుంది కూడా ఏం లేదు, వాళ్ళు చెప్తున్నది వినండి. ఇంకొకటి ఇక్కడ సంక్లిష్టమైనటువంటి ఒక క్లిష్టమైన పరిస్థితి ఏంటంటే, ఎవరైనా గట్టిగా ఇలా అన్నారనుకోండి, వెంటనే అయ్యే వీళ్ళు ఏదో చేస్తున్నారు, ప్రజల మధ్య కుట్రలు పాల్పడుతున్నారు, ఉసిగొలుపుతున్నారు, పెట్టేయండి వీళ్ళ మీద కేసులు అంటే కరెక్టా ఇది? అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళని నమ్ముకున్న వాళ్ళే కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? నాయకుడిని చూసి వేసాము, మిమ్మల్ని చూసి కాదు. వాళ్ళేమో అలా అంటున్నారు, నాయకుడా రా మా సమస్యలు పరిష్కరించు, తప్పించుకోవద్దు అంటున్నారు. అవునా కాదు? విన్నారు కదా, ఇందులో ఎక్కడే ఎట్టింగ్ లేదు.